ఆగస్టు నాలుగు మనకు ashada amavasya. ఇది చాలా పెద్ద amavasya అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఈ రోజు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. ఈ amavasya రోజున కోడిగుడ్డు బొగ్గుతో ఇలా చేస్తే చాలు, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటే ఆదివారం amavasya రావటం చాలా విశేషం కాబట్టి ఈ పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. amavasya ఆదివారం వచ్చిందంటే దాన్ని శక్తివంతమైనదిగా అంటే పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు చేసే పరిహారానికి వెయ్యి రెట్ల ఫలితం అనేది మనకు కలుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఈ కోడిగుడ్డు బొగ్గు పరిహారం చేయటం వల్ల క్షణాల్లో మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోయి చక్కగా ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఎవరికైతే దరిద్ర బాధలు అధికంగా ఉంటాయో, ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉంటూ ఉంటాయో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక the best పరిహారం అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే మనకేంటంటే కనుకనండి, కోడిగుడ్డు కావచ్చు, బొగ్గు కావచ్చు, ఈ రెండు కూడా ఏంటంటే అమావాస్యకు సరి సమానమైన వస్తువులని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. amavasya తిథి రోజున ఖచ్చితంగా ఈ కోడిగుడ్డు బొగ్గు పరిహారం చేయడం వల్ల ఏంటంటే మనకు ఉండే ఎలాంటి ఇబ్బంది అయినా సరే, భయంకరమైన చెడు ఏదైనా ఉన్నా సరేనండి, దాన్ని తొలగించుకోవటానికి, దాని నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారం అనేది మనకు చక్కగా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. కాబట్టి తప్పకుండా ఇలా ఆచరించండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ఆదివారం రోజు amavasya వస్తుంది. అది కూడా మనకేంటంటే కనుకనండి అంటే ashada amavasya. ఇక ఈ రోజుతో ఏంటంటే ashada masam అనేది ఇంకా ముగిస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా పవిత్రమైన రోజుగా మనం పరిగణిస్తాము. ఎందుకంటే చాలా వరకు కూడా మన పెద్దవారు కావచ్చు, మన ఇంట్లో ఉండే మన నానమ్మలు, అలానే కాకుండా మన తాతలు కావచ్చు, మనకు తెలిసిన ఎవరైనా ఋషులు కావచ్చు, అలానే మునులు కావచ్చు, ఏంటంటే మనకి ఏదైనా సరేనండి అనారోగ్య సమస్య వచ్చినా, లేదంటే మనపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినా వాళ్ళు ఏం చెబుతారు, ఆదివారం amavasya వచ్చిన రోజు చక్కగా దిష్టిని తీసేసుకున్నా, లేదంటే ఏవైనా కొన్ని వస్తువులను అంటే తెచ్చుకొని వాటితో మనం కొన్ని అంటే పరిహారాలు పాటించినా అదంతా కూడా వెళ్ళిపోతుంది, అంటే మనపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుందని మనకు చెప్పటం జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీపై ఉండే దరిద్రాలను తొలగించుకోవాలన్నా, మీపై ఉండే చెడుని తొలగించుకోవాలన్నా సరే ఈ పరిహారం అయితే మీరు ఈ విధంగా ఆచరించండి. ముందుగా మీరు చేయాల్సింది పెద్దగా ఏమీ లేదండి. మనం ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఒకటి పెద్దవారి పరంగా, రెండోది వచ్చేసి పిల్లల పరంగా. ఈ రెండు కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేస్తాయి, బ్రహ్మాండంగా ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తాయి, మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. ముఖ్యంగా మనం పిల్లల గురించి చెప్పుకుందామండి. ఇప్పుడు మనకేంటంటే పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాల పిల్లల వరకు కూడా ఏంటంటే చాలా వరకు కూడా అండి మనము అంటే చిన్న పిల్లలు కావచ్చు, ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు, పదిహేను ఏళ్ళు కావచ్చు, పిల్లలు ఉంటూ ఉంటారు కదా. ఆ పిల్లలు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా బక్క పల్చగుంటారు, అసలు అన్నం తినరు, మానం చేస్తారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎక్కడికైనా పిల్లల్ని తీసుకుని వెళితే అక్కడ ఏంటంటే మనని మనశ్శాంతిగా ఉండనివ్వరు. అలానే కాకుండా ఏంటంటే ఒకటే ఇబ్బంది పెడుతూ ఉంటారు. అసలు ఈ పిల్లలు ఎందుకు ఇలా తయారవుతున్నారో కూడా అర్థం కాక మనం ఇబ్బంది పడిపోతాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకు చాలా వరకు కూడా ఏంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. ఈ పిల్లలు ఎందుకు ఇలా ఉన్నారు, అసలు ఈ పిల్లవాడు ఎందుకు మమ్మల్ని ఇలా చేస్తున్నాడు, పిల్లవాడని కాదు పిల్లలు, చిన్న పిల్లలు ఎవరైనా సరే, అంటే ఆ అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి.
వారికి కొంచెం మంచి బట్టలు వేసినా సరే వెంటనే వాంతులైపోవటం, దిష్టి కొట్టడం, అలానే కాకుండా ఏంటంటే మన పిల్లలపై ఎక్కువగా మనకు కావలసిన వాళ్ళు కావచ్చు, మన పక్కని వారు కావచ్చు, మనకు తెలిసిన వారు కావచ్చు, పదే పదే ఏడుస్తూ ఉంటారు. మీ పిల్లలు బాగుంటారు, మీ పిల్లలు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని ఆ పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టి కావచ్చు, లేదంటే పిల్లలకి ఏదైనా సరే చెడు ప్రయోగం ఉండొచ్చు, లేకపోతే ఏంటంటే మనం కడుపులో అంటే పిల్లలు ఉన్నప్పుడు కూడా ఏదైనా ప్రయోగం అంటే జరగవచ్చు, మనపై జరిగితే అది పిల్లలకు తగులుతూ ఉంటుంది. ఇలా ఏంటంటే కనుక పిల్లలు అనేది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అసలు చిన్న పిల్లలు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు, ఏం చేయాలో అర్థం కాదు. అంటే బయటికి వెళ్తాము, చాలా డబ్బులు ఖర్చు పెడతాము, పిల్లల పరంగా మనం చాలా చేయించుకుంటాము, అక్కడికి వెళ్తాము ఇక్కడికి వెళ్తాం, యంత్రాలు వేయించుకుంటాం, మనం చెయ్యనివన్నీ పనులు కూడా చేస్తాం. కానీ పిల్లలు మాత్రం సెట్ అయిపోరు కదా. మళ్ళీ ఏదో తిదివార నక్షత్రం వచ్చిందంటే ఆ పిల్లలు యాజ్ it ఈస్గా మళ్ళీ ఫస్ట్ అయితే ఎలా చేశారో అలా చేస్తూ ఉంటారు కదండి. అలాంటి ఇబ్బంది నుంచి మీరు బయటపడాలన్నా, అలానే కాకుండా ఏంటంటే పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ పిల్లలు బాగుండాలన్నా సరేనండి ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. పిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కావచ్చు, చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా సరే చెడు ప్రయోగాన్ని తిప్పికొట్టడానికి, చెడు ప్రయోగం నుంచి బయటపడటానికి, దిష్టి దోషం నుంచి బయటికి రావడానికి, ఏదైనా దరిద్ర బాధతో మీరు ఇబ్బంది పడుతున్నా, దరిద్ర బాధతో మీరు అంటే అనుభవిస్తూ ఉంటారు కదా, అలాంటి దాని నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ఏంటంటే మనకు ఆదివారం amavasya వచ్చింది కాబట్టి చాలా పవర్ఫుల్ కావున ఈ రోజున మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక కోడిగుడ్డును తీసుకోండి. నార్మల్గా అందరి ఇండ్లలో కోడిగుడ్లు ఉంటాయి. కోడిగుడ్డుని ఏంటంటే ఎక్కడ కూడా కొంచెం కూడా పగిలి లేకుండా కొంచెం బాగుండేలాగా చూసుకోండి. ఆ కోడిగుడ్డుని తీసుకొని ఏంటంటే దానితో పాటు బొగ్గు ఉంటుంది కదండి, బొగ్గు అందరి దగ్గర ఉంటుంది. అంటే మనం ధూపం వేస్తాం ఇంట్లో, అంటే సాంబ్రాణి వేసుకుంటూ ఉంటాం కాబట్టి బొగ్గు అనేది ఉంటుంది. ఒకవేళ లేదనుకుంటే కనుక ఖచ్చితంగా బొగ్గు అయితే మీరు తెచ్చుకోండి. బొగ్గు ఉండాలండి. బొగ్గు ఉంటేనే ఈ పరిహారానికి ఇంకా ఫలితం అనేది అధికంగా వస్తుంది. వెంటనే అంటే క్షణాల్లోనే మీరు ఫలితం అయితే పొందగలుగుతారు. క్షణాల్లోనే మీరు ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి బొగ్గు ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి. ఇలా బొగ్గుని తెచ్చుకొని ఒక కోడిగుడ్డుని తీసుకొని ఒక తెల్లని కాగితం కావచ్చు, లేదంటే ఒక వస్త్రం కావచ్చు, ఏదైనా సరే మీకు ఆ సమయానికి ఏది దొరికితే అది తీసుకోండి, సరిపోతుంది. తీసుకున్న తర్వాత పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలకి ఏంటంటే కనుక ఈ కోడిగుడ్డు అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ బొగ్గుని కలిపేసి ఆ పేపర్లో కావచ్చు, లేదంటే ఒక వస్త్రంలో కావచ్చు, నార్మల్గా కవర్లో కూడా, అంటే మనకి ఏదైనా సరే ఇంటికి తెచ్చుకున్న కవర్స్ ఉంటాయి కదా, అందులోనైనా సరే మనం పెట్టుకోవచ్చు. మనం పెట్టేసి వాటిని పడేయాలన్నమాట. ఎలా పడేయాలంటే కనుక ఈ కోడిగుడ్డు బొగ్గుతో ఏంటంటే పిల్లలకు చక్కగా దిష్టి తీయండి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారు. ఇప్పుడు మీ ప్రాంతాలను బట్టి మీరు దిష్టి తీయండి. అలా దిష్టిని తీసేసి కోడిగుడ్డుని చక్కగా ఏంటంటే కనుక పగలగొట్టకుండా ఒక తెల్లని కాగితంలో కానీ, ఒక కవర్లో కానీ, ఒక వస్త్రంలో కానీ, పాతది పనికిరాని వస్త్రం ఉంటుంది కదా, అలాంటి వస్త్రమైనా పర్వాలేదండి, అలాంటి వస్త్రంలోనైనా సరే పెట్టేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మన ఇంటి నుంచి కొంచెం దూరం ఏదైనా సరే నాలుగు దారులు కలిసే చోట కావచ్చు, మూడు దారులు కలిసే చోట కావచ్చు, లేదంటే ఎవరు లేని ప్రదేశం కావచ్చు, కొంచెం చీకటి ఉండే ప్రదేశంలో కావచ్చు, ఈ కోడిగుడ్డుని పగలగొట్టకుండా ఆ బొగ్గు అలానే కాకుండా ఆ కోడిగుడ్డును వదిలేసి రండి. వచ్చిన తర్వాత క్షణాల్లోనే మీ పిల్లల యొక్క అంటే మైండ్ సెట్ ఉంటుంది కదండి, ఆ పిల్లలపై ఉండే ఇబ్బంది ఉంటుంది కదా, అది తొలగిపోతుంది అనమాట. కానీ ఖచ్చితంగా ఏంటంటే ఇలా చేసిన తర్వాత కాళ్ళు చేతులను కడిగేయండి, ఆ పిల్లలకు బట్టలు మార్చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా ఆ పిల్లలపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోయి వారికి మంచి శుభ ఫలితం అనేది కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల పరంగా ఈ పరిహారం తప్పకుండా ఈ రోజున చెయ్యండి.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి పెద్దవారి పరంగా, ఇంకా పెద్దవారి పరంగా అయితే ఇంకా ఏం లేదండి, సేమ్ ఇలానే చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే పెద్దవారికి మనం పిల్లల కంటే మనం చేస్తాం, తల్లులము తండ్రులము. పెద్దవారికి చేయడానికి ఎవరు ఉండరు కదా, మనకు మనమే చేసుకోవాలి. ఇదేంటంటే పెద్దవారికి చేసేటప్పుడు ఇంట్లో చేసేసి తీసుకెళ్ళి బయట కూడా పడేసుకోవచ్చు, లేదంటే బయట బయటనే చేసేసుకొని అక్కడే పడేసి రావచ్చు. కానీ కోడిగుడ్డుని మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా పగలగొట్టకూడదు. ఎందుకంటే కోడిగుడ్డు చూడటానికి తెలుపు రంగులో ఉంటుంది. లో అంటే ఇప్పుడు కోడిగుడ్డు లోపల ఉండే సొన మనకేంటంటే పసుపు రంగులో ఉంటుంది. పసుపు, తెలుపు, నలుపు ఈ మూడు కూడా ఏంటంటే ఎంతలాగా మీకు పనిచేస్తాయంటే కనుక మీరు ఆశ్చర్యపోతారనమాట. ఎంతలాగా మీకు ఫలితాలను తెచ్చిపెడతాయంటే కనుక మీరైతే అనుకుంటారండి ఖచ్చితంగా ఎంత బాగా ఈ పరిహారం మాకు ఉపయోగపడింది, ఎంత మంచి ఫలితం వచ్చిందని. ఎందుకంటే ఈ పరిహారం ఏంటంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డదనమాట. అంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. తంత్రశాస్త్రం అంటే కనుక చాలా వరకు కూడా అండి ఆ శాస్త్రానికి మంచి పేరు కూడా ఉంటుంది. అందులో అనేక రకాల పరిహారాలు ఉంటాయన్నమాట. ఆ పరిహారాలన్నీ కూడా ఏంటంటే మనకు పని పనికొచ్చే పరిహారాలు. ముఖ్యంగా ఏంటంటే ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే పెద్ద పెద్ద వారు ఋషులు ఉంటారు కదా, ఋషులు కావచ్చు, మునులు కావచ్చు, అలాంటి వారు చేసేసి ఫలితాలను పొందినవి. ఏదైనా సాధువు అంటే మనం వెళ్తాము, భక్తులు సాధువు దగ్గరికి వెళ్ళి ఏదైనా కావాలని అడిగినా, ఏదైనా సరే మన వారికి అనారోగ్యం బాగాలేకపోతే ఏదైనా పరిహారం కొరకు వారు కోరుకున్నా సరే ఇలాంటి అన్నీ కూడా ఏంటంటే చెప్పడం జరుగుతుంది కదా. ఈ పరిహారం కూడా అలాంటిది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి తప్పకుండా ఈ విధంగా అయితే ఆచరించండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పెద్దవారు కూడా ఇలాగే చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. పెద్దవారు ఏంటంటే కనుక ఇంకా మీపై ఏదైనా సరే బ్లాక్ మ్యాజిక్ జరిగింది, ఆ బ్లాక్ మ్యాజిక్ని మేము తిప్పి కొట్టాలనుకుంటున్నాం, మాకు చేతబడి చేయించారండి, మా పాలోలే మాకు చేతబడి అంటే తగిలిందండి, దానివల్ల మేము ఇబ్బంది పడిపోతున్నాము, అది ఉండడం వల్ల ఏంటంటే మేము ఏ పని చేయలేకపోతున్నాము, ఊకే పడుకోవటము, సోమరిగా ఉండిపోవటము, ఆలోచించడము, ఊకే కడుపు నొప్పి లేవటము, బాగా మాకు ఇబ్బంది కలగటము, నీరసంగా ఉండిపోవటం, అసలు మేమేం చేస్తున్నామో మాకే అర్థం కాని సిచ్యువేషన్లో మేము పడిపోతున్నామండి, అసలు మాకు ఏం చెయ్యాలో కూడా ధ్యాస పోవటం లేదండి అని బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, ఏం చెయ్యాలో మీకు పాలు పోకుండా మీరు ఈ పనిని చెయ్యండి. ఇలా చేయటం వల్ల మంచి జరుగుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, బొగ్గుని తీసుకుంటారు కదా, బొగ్గుని తీసుకున్న తర్వాత ఏంటంటే కోడిగుడ్డుపై చిన్న బొమ్మని గీయండి. అంటే ఎలా అంటే కనుక చిన్న బొమ్మ అండి, మనకు వచ్చినట్టు మీకు బొమ్మలు రాకపోయినా ఒక రౌండ్ అంటే సర్కిల్ లాగా ఇలా రౌండ్గా ఒక అంటే రౌండ్గా గీసేయండి, జీరో సైజు లాగా కొంచెం పెద్ద గీసేసి అందులో పైన ఇలా మనకేంటంటే జుట్టులాగా కింద కాళ్ళలాగా వేసేయండి, చిన్న బొమ్మ అన్నమాట. అలా బొమ్మని వేసేసి ఆ కోడిగుడ్డు ఇంకా బొగ్గుని కొంచెం ఎక్కువగానే తీసుకోండి, బొగ్గుని మరీ తక్కువగా తీసుకోకండి, బొగ్గు కూడా ఖచ్చితంగా కావాలి. బొగ్గు అనేది నలుపు రంగులో ఉంటుంది కాబట్టి నలుపు అనేది నలుపుని అంటే ఈ చేతబడిని తీసేయడానికి, చేతబడి నుంచి ఏర్పడిన ఏదైతే చెడు ఉంటుందో దాన్ని తీసేయడానికి కోడిగుడ్డు ఇలా మనకేంటంటే కనుక ఇదంతా కలిసి మనపై ఉండే అంటే చెడు మొత్తం తొలగిస్తుందన్నమాట. ఆ చేతబడి యొక్క నామ రూపాలు లేకుండా చేయటానికి, ఆ చేతబడి యొక్క అంటే గుణగణాలు లేకుండా మన మీద ముఖ్యంగా మనపై ఆ ప్రభావం అనేది చిటికెడంతా కూడా లేకుండా, కొంచెం కూడా ఆ ప్రభావం అనేది మళ్ళీ మన దగ్గరికి రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ కోడిగుడ్డు బొగ్గు పరిహారం ఉపయోగపడుతుంది. కోడిగుడ్డు మీద గీసే బొమ్మ చాలా ముఖ్యం, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా ఇలా చేయటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు, చాలా వరకు కూడా మీకు మంచి జరుగుతుందని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఆదివారం amavasya వస్తే మాత్రం అస్సలు వదులుకోకండి. అసలు దీన్ని అంటే వదులుకోకుండా పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతాం అనమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మనం పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పరిహారం కాబట్టి తప్పకుండా ఆచరించండి. మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే చాలామందికి కూడా amavasya అంటే భయం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేయడం వల్ల ఫలితం అనేది వస్తుంది. కేవలం దిష్టి తీయటమే. కొంతమంది ఏంటంటే మాకు దిష్టి తీయటం రాదండి, అసలు ఎలా తీస్తారండి అంటే కనుక ఏమీ లేదండి, ఒక పదకొండు సార్లు తల చుట్టూ తిప్పి తీసుకెళ్ళి దాన్ని తీసుకెళ్ళి ఏదైనా చుట్టి మొదట్లో పగలగొట్టకుండా ఆ కోడిగుడ్డు బొక్కుని అంటే బొగ్గుని పెట్టేయండి. అలా కూడా మీకు ఏంటంటే ఆ దిష్టి అంటే దోషము, దరిద్రము ఇలాంటివన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇలాంటి వాటి నుంచి మీరు బయటపడతారు. ఇలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి ఖచ్చితంగా పిల్లల పరంగా కావచ్చు, మీ పరంగా కావచ్చు, మీ ఇంటి పరంగా కావచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉన్నా, అలానే కాకుండా ఏదైనా మీకు చెడు జరిగిందని అనిపిస్తున్నా, చెడు బాధతో మీరు ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఆ బాధ నుంచి మీరు బయటికి రావడానికి ఏంటంటే ఈ పరిహారం తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. ఇలా ఈ పరిహారం చాలా శక్తివంతమైనది కాబట్టి చేయడం వల్ల మనకంతా కూడా మంచి జరిగి చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన జీవితం మారిపోతుంది, మనకు అదృష్టము ఐశ్వర్యముతో పాటు మనం కుబేరులం అయిపోతాము. అలానే కాకుండా ఏంటంటే చెడు మన దగ్గర అంటే లేకుండా పోయినప్పుడు మనకు దైవ అనుగ్రహం కలుగుతుంది. అలా కలిగినప్పుడు మన సంపాదనలో మంచి అంటే పురోగతి ఉండటానికి, అలానే కాకుండా మనం ఉల్లాసంగా ఉత్సాహంగా బాగా ఉండటానికి, ముందు ఎలా ఉన్నామో అలా ఉండటానికి, చెడు అనేదంతా కూడా తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఖచ్చితంగా ఆదివారం కలిసి వచ్చిన రోజు మాత్రం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఉదయం పూట చేయకండి, సాయంత్రం ఆరు గంటల సమయంలోనే చేయండి. అంటే చీకటి పడ్డ తర్వాత సంధ్యా సమయం అని ఉంటూ ఉంటుంది కదా, ఆ సమయంలో మాత్రమే చేసుకోండి. ఆ సమయంలో మాత్రమే ఫలితం అనేది అధికంగా వస్తుంది. ఈ బొగ్గుకు అలానే ఈ కోడిగుడ్డుకు ఈ రోజు ఉండే amavasya అంటే ఆగస్టు నాలుగవ తేదీన, అలానే కాకుండా ఏంటంటే గనక పరమ పవిత్రమైన amavasya ashada amavasya, చాలా శక్తివంతమైన amavasya, చాలా చాలా పవర్ఫుల్ amavasya అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే ఇబ్బందులన్నిటిని కూడా తొలగించుకోండి. ఇంకా మీకు ఇబ్బంది అనేది రాదు. ఏ బ్లాక్ మ్యాజిక్ ఉన్నా సరే మీకు ఏమీ కాదు. మీకు అంతా కూడా మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. చాలా అద్భుతాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించడం మాత్రం అస్సలు మరవకండి. చాలా దరిద్రాలను మీరు తొలగించుకునే పరిహారం.